అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారి గురించి మాట్లాడుకుందాం. మేష రాశి వారికి నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మీ జీవితంలో జరిగే ముఖ్యమైన మార్పులు, అలాగే తిరుగులేని రాజయోగం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేష రాశి వారు చాలా నిజాయితీగా, నేరుగా మాట్లాడే స్వభావం కలిగిన వారు. వీరిని చూసిన వెంటనే చుట్టుపక్కల వాళ్లకు ఒక పాజిటివ్ ఫీల్ అనేది వస్తుంది. తెలివిగా మాట్లాడతారు. అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం ఉంటుంది. ఎదుటి వారికి సలహాలు ఇస్తే ఆ సలహా చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చాలామంది వీరితో స్నేహం చేయాలని, మాట్లాడాలని, దగ్గరగా ఉండాలని ప్రయత్నిస్తారు. కానీ వీరిని పట్టుకోవడం అంత ఈజీ కాదండి. వీరు బయటకు ఎవరితోనైనా మెలిగినా లోపల మాత్రం వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు. ఎదుటి వారి మాట విన్నట్లు కనిపించినా చివరికి వాళ్ళు చేసే పని వాళ్ళు మనసు చెప్పిందే చేస్తారు. మేష రాశి వారికి చాలా తెలివి, వేగం, అందం కలిసే ఉంటాయి. ఈ రాశి వారు నిజంగా చక్కని రూపం కలిగి ఉంటారు. వాళ్ళలో ఉండే కష్టపడే తత్వం వేరు. ఎవరిని పడితే వారిని నమ్మరు. ఎవరు ఇచ్చిన డబ్బుతో జీవించాలి అని అనుకోరు. సొంతంగా కష్టపడి సంపాదించడమే వీరి ధర్మం. చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా జీవించడం వీరి అలవాటు. పేదవాళ్ళైనా సరే, మధ్యతరగతి వాళ్ళైనా సరే అవసరమైనప్పుడు చేతిలో డబ్బు ఉంటుంది. అది వీరి అదృష్టం అండి. అవసరానికి సరిపోయేంత డబ్బు భగవంతుడు ఎప్పుడూ కూడా వీరి చేతిలో ఉంచుతాడు. మేష రాశి వాళ్ళు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరో ఒకరిని నిజంగా ఇష్టపడితే ఆ వ్యక్తి కోసం ఏమైనా చేస్తారు. కానీ ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ప్రతివారు మనలాగే నిజాయితీగా ఉండరు. మొహమాటం వీరి దగ్గర పెద్ద శత్రువు. ఎదుటి వారికి నో అనలేక ఎవరైనా సహాయం అడిగితే వెంటనే పరిగెత్తి చేస్తారు. కానీ తర్వాత వాళ్ళు అస్సలు స్వభావం తెలిసాక బాధపడతారు. కాబట్టి ఎవరికి సహాయం చేయాలన్నా ముందు వాళ్ళ నిజమైన స్వభావం తెలుసుకోవాలి. మేష రాశి వాళ్ళలో మొహమాటం చాలా ఎక్కువ. ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకున్నా వాళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ వెనకడుగు వేస్తారు. కానీ ఇది వీరి జీవితంలో అడ్డంకి అవుతుంది. కాబట్టి ఈ అలవాటు మానేసి మనసులో ఉన్నది నేరుగా చెప్పడం నేర్చుకోవాలి. మీరు చేసే సహాయం నిజమైనదే అయినా ముందుగా మీ కుటుంబం, మీ ఇంట్లో ఉన్నవాళ్ళు అవసరాలు చూసుకొని ఆ తర్వాతే సహాయం చేయండి. మీరు కుటుంబానికి ప్రాణం ఇచ్చే వ్యక్తి, జీవిత భాగస్వామి కానీ పిల్లలు కానీ వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. మీకు ప్రపంచం అంటే కుటుంబమే. ధనం మీద మీకు చాలా ఆశ ఉంటుంది. కానీ అది చెడు ఆశ కాదు. ఎందుకు అంటే మీరు సోమరితనం చూపించరు. ధనాన్ని సంపాదించడానికి పది మార్గాలు వెతుక్కుంటారు. తెలివిగా వ్యాపారాలు పెట్టి దానిలో లాభాలు సాధిస్తారు. పురుషులు కానీ మహిళలు కానీ ఈ రాశి వారు ధన సంపాదనలో ముందంజలో ఉంటారు. ఇటీవల కాలంలో కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏమున్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండడం లేదు.
రకరకాల ఆలోచనలు తలలో తిరుగుతూ ఉంటాయి. అందుకే మానసిక ప్రశాంతత కోసం కొన్ని మార్పులు చేసుకోవాలి. ఉదయం తులసి పూజ చేయండి, ఇంట్లో దీపం పెట్టండి, ఇష్టమైన పుస్తకం చదవండి, ఇష్టమైన పాటలు వినండి. వీటితో మనసు ప్రశాంతం అవుతుంది. వీలున్నప్పుడల్లా దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి పూజ చేయండి. ఇవి చేస్తే మీ రోజంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మీ మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మీరు తిరుగులేని అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. డబ్బు విషయంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. నష్టం అవ్వాల్సిన చోట లాభం వస్తుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో కూడా కొత్త అవకాశాలు వస్తాయి. అదృష్టం మీ వైపు తిరగబోతుందండి. కాబట్టి ఈ మూడు రోజుల్లో కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అవసరం లేని ఆలోచనలు పక్కన పెట్టండి. మీ శ్రమ, మీ తెలివితేటలు, మీ అదృష్టం ఈ మూడింటి కలయికతో మీకు తిరుగులేని రాజయోగం ఏర్పడబోతుంది. గత కొంతకాలంగా మేషరాశి వారు అనేక రకాలైన ఒత్తిడులు, ఆందోళనలు, బాధలు అనుభవిస్తూ వచ్చారు. తమ మనసులో ఉన్న బాధలను బయటకు పెట్టలేక మౌనంగా భరిస్తూ వచ్చారు. కష్టాలను లోపలే దాచుకొని జీవించడం వీరి స్వభావం. ఈ కష్టాలు వీరి జీవితంలో గొప్ప పాఠాలను నేర్పుతాయి. ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ప్రతి ఒక్క దానిని ధైర్యంగా అధిగమిస్తూ తమ కృషితో ముందుకు సాగేవారు. వీరి వ్యక్తిగతంగా మేషరాశి వారు చాలా నిజాయితీ గలవారు. అందరూ బాగుండాలని కోరుకునే హృదయం కలవారు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా పాపమని భావించి మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ తప్పక చేస్తారు. సహాయం చేయడంలో ఎప్పుడు వెనకడుగు వేయరు. కానీ కొంతమంది వీరి మంచితనాన్ని వాడుకుంటున్నారు. వీరు నమ్మిన వాళ్ళే వీరిని నమ్మకాన్ని మోసం చేస్తారు. అవసరం ఉన్నప్పుడు వీరిని ఉపయోగించుకొని పని అయిపోయిన తర్వాత దూరం చేస్తారనమాట. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా అవసరం వస్తే తిరిగి వీరి దగ్గరకు వచ్చి మరలా అవసరాలు తీర్చుకొని దూరం పెడుతూ ఉంటారు. ఇలా చాలాసార్లు మేషరాశి వారి జీవితంలో జరిగింది. అందువల్ల ఇప్పుడు వీరికి జనాల మీద, బంధాల మీద ఒక విసుగు అనేది ఏర్పడింది. మేషరాశి వారిలో సహజంగా ఉండే ధైర్యం, వేగం మరియు స్పష్టత ఈ మూడు రోజుల్లో మరింత ఉజ్వలంగా కనిపిస్తుంది. ఈ రాశి అధిపతి కుజుడు స్వస్థానంలో బలంగా ఉండడం వలన వీరి ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పది రెట్లు పెరుగుతుంది. సూర్యుడు పదకొండవ స్థానంలో ఉండడం వలన లాభస్థానం బలపడుతుంది. దీని ప్రభావంతో వీరి ఆలోచనలు కొత్త ధనం, ప్రణాళికతో స్పష్టత, మాటల్లో ధైర్యం కనిపిస్తాయి. ఈ రోజుల్లో మేషరాశి వారు చేసే పనుల్లో శ్రద్ధ, సమయపాలన మరియు నిర్ణయాత్మక ధోరణి ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ సమయంలో కొంచెం ఎక్కువగా మాట్లాడి ఎక్కువ చేయటమే ఇష్టపడతారు. చిన్నప్పటి నుంచే మేషరాశి వారు తమ అనుకున్న వాళ్ళు ఎలా వాడుకుంటున్నారో, ఎలా మోసం చేస్తున్నారో గమనించారు. అయినా కూడా ఆ బాధలను భరించి మౌనంగా తమ మార్గంలో ముందుకు సాగుతూనే ఉన్నారు. కొంతమంది ఈ రాశి వారిని గర్విష్ఠులుగా భావిస్తారు.
కానీ వాస్తవానికి వీరు చాలా తెలివైన వారు, బలమైన ఆత్మవిశ్వాసం కలవారు. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని చివరి వరకు పూర్తి చేసే దాకా దృఢ సంకల్పం వీరికి ఉంటుంది. ఒక పని అప్పగిస్తే అది పూర్తయ్యే వరకు కూడా వీరు విశ్రాంతి తీసుకోరు. అహర్నిశలు కష్టపడి మనస్తత్వం వీరికి ప్రత్యేకత. వీరు నమ్మిన వారి కోసం ప్రాణం పెట్టేంత అంకిత భావం కలిగి ఉంటారు. ప్రేమ, ధైర్యం, నమ్మకం ఇవే వీరి జీవితానికి మూల స్తంభాలు. అయితే అదే నమ్మకం కొన్నిసార్లు వీరిని బాధ పెడుతుంది. అయినా ఆ అనుభవాలు కూడా వీరికి మరింత బలంగా తయారు చేస్తాయి. ఇప్పుడు ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో కొత్త వెలుగులు కనిపించబోతున్నాయి. గతాలు చేసిన కష్టానికి ఫలితం దొరుకుతుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా, మానసిక పరంగా మీకు మనశ్శాంతి పొందుతారు. కుటుంబంలో శా సంతోష వాతావరణం ఏర్పడుతుంది. ఎవరో ఒకరు మీకు శుభవార్త అందిస్తారు. ఆరోగ్యంలో కూడా శుభ సూచక మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే ఈ రోజుల్లో అనవసర వాగ్వివాదాలు, కోపం, ఆవేశంకి దూరంగా ఉండండి. అవసరమైతే నిశ్శబ్దంగా ఉండడం మంచిది. మీరు చూపిన సహనం ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుందని గ్రహించండి. కాబట్టి ఈ నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మేషరాశి వారికి మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం మరియు కుటుంబ సుఖాన్ని అందించే శుభదినాలు అవుతాయి. మేషరాశి వారు ఈ మధ్యకాలంలో చాలా సానుకూలమైన మార్పులను చూపించే వ్యక్తులు. వీరి మనసు అగ్నిలా మండుతూ ఉంటుంది. కానీ ఆ అగ్ని ధ్వంసం చేయడానికి కాదు, దశ చూపించడానికి. ఈ రోజుల్లో వీరికి నడకల్లో ఒక ప్రత్యేకమైన గంభీర్యం కనిపిస్తుంది. ముందుగా తలుచుకున్నది ఏదైనా దానిని సాధించే వరకు వెనక్కి తగ్గరు. వీరు ప్రవర్తనలో సహజమైన ఉత్సాహం, ని నిస్సందేహత, నిజాయితీ మరియు ధైర్యం స్పష్టంగా కనిపిస్తాయి. ఎవరు చెప్పిన మాటల వలన లేదా పరిహ పరిసరాల వలన వీరు తేలిపోరు. బదులుకు తన ఆలోచనలు నమ్మి ముందుకు వెళ్తారు. ఈ రోజుల్లో వీరి వ్యక్తిత్వంలో ఒక నాయకత్వ గుణం బలం బలంగా ఉట్టిపడుతుంది. వీరు చేసే ప్రతి పనిలో నేను చేస్తాను, నేను సాధిస్తాను అనే తపన ఉంటుంది. ఏదైనా కొత్త విషయాన్ని ప్రారంభించాలన్న కష్టాన్ని భయపడకుండా మొదలు పెడతారు. వీరి కళ్ళల్లో ఒక ఉజ్వలం ఉంటుంది. ఆ ఉజ్వల ఆశతో, ఆత్మవిశ్వాసంతో, భవిష్యత్తుపై నమ్మకంతో నిండి ఉంటుంది. ఈ రోజుల్లో వీరి మాటల్లో స్పష్టత కానీ కొద్దిగా కఠినంగా కూడా ఉంటుంది. వీరు సూటిగా మాట్లాడడం ఇష్టపడతారు. అబద్ధం, మోసం, దురాశ ఇవన్నీ వీరికి భరించలేరు. అందుకే కొంతమంది వీరి ధైర్యం అసహనంగా అనిపించినా చివరికి నిజాయితీ వీరిని గౌరవం పొందేలా చేస్తుంది. మేషరాశి వారిలో ఈ రోజుల్లో సహనం కాస్త తక్కువగా ఉండవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు వీరికి అంతరంగాన్ని వేగంగా కదిలిస్తున్నాయి. కానీ అదే సమయంలో ఆ గ్రహస్థితులు వీరికి ఒక శక్తి, స్ఫూర్తి మరియు నాయకత్వాన్ని కూడా ఇస్తున్నాయి.
ఎవరో చెప్పిన దారిలో కాకుండా సొంత దారిలో ముందుకు వెళ్లే ధోరణి వీరిది. ఈ రోజుల్లో వీరి ప్రవర్తనలో మితిమీరిన స్వయం నమ్మకం కనిపించవచ్చు. కానీ అదే నమ్మకం వీరిని విజయాల దారిలో నడిపించవస్తుంది. ఈ వీరి మనసులో ఈ రోజుల్లో క్షణ క్షణంలో మార్పులు జరుగుతాయి. ఒకవైపు భావోద్వేగం, మరోవైపు కఠినత, కుటుంబం పట్ల బాధ్యత, మిత్రుల పట్ల ప్రేమ, వృత్తిపరంగా సమర్పణ ఇవన్నీ సమతుల్యంగా ఉంటాయి. ఒకవైపు కష్టపడి పనిచేస్తూనే మరోవైపు ఇతరులు కూడా ప్రోత్సహించే నాయకత్వ ధోరణి వీరిలో కనిపిస్తుంది. వీరు ఈ రోజుల్లో తమ జీవితంలో నేను ఎక్కడ ఉన్నాను, ఎటు వెళ్తున్నాను అనే ఆత్మ పరిశీలన కూడా చేస్తారు. ఆత్మవిశ్వాసంతో పాటు అంతర్మథనం కూడా ఒక కొత్త దారిని చూపుతుంది. ఈ రోజుల్లో వీరి ప్రవర్తనలో ఒక గొప్ప విశేషం, వీరు ఎవరిని చిన్న చూపు చూడరు, ఎవరిని అవమానించరు. ఒకవేళ ఎవరైనా వీరిని తప్పుగా అర్థం చేసుకున్నా వీరు దానిని మనసులో పెట్టుకోరు. స్నేహం, విశ్వాసం, గౌరవం ఈ మూడు విలువలను వీరు అత్యంత ప్రాముఖ్యతగా తీసుకుంటారు. ఎవరికైనా సహాయం చేయగలిగితే వెనకడుగు వేయరు. వీరి ఆత్మస్థితి ఈ రోజుల్లో చాలా శక్తివంతంగా ఉంటుంది. దైవ విశ్వాసం వీరికి ఆత్మబలం ఇస్తుంది. మేషరాశి వారిలో సహజంగానే ఉండే నాయకత్వ లక్షణం ఈ రోజుల్లో మరింత పెరుగుతుంది. ఎవరు నిరుత్సాహంగా ఉన్నా వీరు వారిని ప్రోత్సహిస్తారు. వీరి మాటల్లో మాయలేమీ ఉండవు, సత్యమే ఉంటుంది. ఆ సత్యం కొందరికి కఠినంగా అనిపించినా చివరికి ఆ మాటలే అందరికీ ప్రేరణ అవుతాయి. మేషరాశి వారు ఈ మూడు రోజుల్లో కష్టాన్ని కూడా నవ్వుతూ స్వీకరించే ధైర్యవంతులు. వీరి గుణగణాలలో ప్రధానంగా కనిపించేవి ధైర్యం, స్పష్టత, విశ్వాసం, స్నేహం, నిజాయితీ మరియు ఒక గట్టి జీవన తపన. వీరు భ భయపడరు, వెనకడుగు వేయరు, తప్పించుకోరు. ఏ సమస్య వచ్చినా ఎదిరిస్తారు. ఈ రోజుల్లో వీరి వ్యక్తిత్వం ఒక అగ్నిలా ప్రకాశిస్తుంది. ఆ అగ్ని ఇతరులను దహించదు, కానీ చుట్టుపక్కల వారికి వెలుగును ఇస్తుంది. వీరి ఆలోచనలు చురుగ్గా ఉంటాయి, నిర్ణయాలు ధైర్యంగా ఉంటాయి, మాటలు స్పష్టంగా ఉంటాయి. వీరి ఆత్మవిశ్వాసం చుట్టుపక్కల వారికి ఆశను నింపుతుంది. మొత్తానికి నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మేషరాశి వారు ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో, సత్యనిష్టతో నిండిన వ్యక్తులుగా కనిపిస్తారు. వీరు చేసే పనుల్లో ప్రేరణ ఉంటుంది. వారి మాటల్లో శక్తి ఉంటుంది. వారు ప్రవర్తనలో గౌరవం ఉంటుంది. ఈ మూడు రోజులు వీరి జీవితంలో శాంతి, శక్తి మరియు విజయానికి పునాది వేసే రోజులుగా నిలుస్తాయి. నవంబర్ ఎనిమిది ఈ రోజున చంద్రుడు మేషరాశి వారికి శుభప్రదమైన త్రికోణ స్థితిలో ఉండడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలు సానుకూలంగా మారుతాయి. ఈరోజు వీరి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో గౌరవం కనిపిస్తుంది. సహచరులు, మిత్రులు వీరి మాటలకే ఆకర్షితులవుతారు. వీరి నిర్ణయం శక్తి స్పష్టంగా ఉంటుంది. చిన్న పనినైనా పూర్తి సమ సమయస్ఫూర్తితో చేయాలన్న ఉత్సాహం ఉంటుంది. ఇంట్లో పెద్దవారికి మాట వినాలన్న తపన ఉంటుంది. కుటుంబం పట్ల ప్రేమ పెరుగుతుంది. వృత్తిపరంగా ఈరోజు చాలా సులభంగా ఉంటుంది. సహచరులతో అనుకూలత ఉంటుంది. ఈరోజు మీరు మీ మనసులోని శాంతిని తిరిగి పొందుకుంటారు. ఎనిమిదవ తేదీ వీరిలో ఒక కొత్త ఆలోచన పుడుతుంది. ఆలోచనను కార్యరూపంలోకి తీసుకువెళ్లాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వీరు లీడర్షిప్ నైపుణ్యాలు బయటపడతాయి. ఎవరు ఆదేశించకుండానే తాము ముందడుగు వేసి ఇతరులను ప్రోత్సహిస్తారు. వీరి నడవడిక ఈ రోజున చాలా స్థిరంగా ఉంటుంది. ఎవరి మాటలకైనా తక్షణమే ప్రతిస్పందన ఇవ్వగలరు. శాంతంగా విన్న తర్వాతే స్పందిస్తారు. మానసికంగా చాలా స్థిర స్థిరంగా కనిపించి కనిపిస్తారు. వీరి ఆత్మవిశ్వాసం ఇతరులకు ప్రేరణగా మారుతుంది. మేషరాశి వారికి ఇది మనశ్శాంతి మరియు ధైర్యం కలిసిన రోజు. మేషరాశి వారికి నవంబర్ ఎనిమిదవ తేదీ అనేది మనసులో కొత్త ప్రశాంతత కానీ పరిస్థితులు పరీక్షించే రోజులుగా చెప్పొచ్చు. ఆ రోజు చంద్రుడు మీ పదకొండవ స్థానంలో సంచరిస్తున్నందున స్నేహితుల ద్వారా లాభాలు, కొత్త పరిచయాలు మరియు ప్రోత్సాహకరమైన వార్తలు వినే అవకాశం ఉంది. అయితే శనిగ్రహం దృష్టి ఉండడం వల్ల కొన్ని అనవసర ఆలస్యాలు లేదా మానసిక ఒత్తిడి కూడా అనుభవించవచ్చు. ఉదయం గంటల్లో మీరు కొంచెం నిస్పృహగా ఉండవచ్చు, కానీ మధ్యాహ్నం తర్వాత ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఉద్యోగ రంగంలో ఈరోజు మీకు శ్రమ ఫలిస్తుంది. మీ పనిలో ఉన్న వాళ్ళు మెచ్చుకుంటారు. సహోద్యోగులు కూడా మీకు సహకారం కోరుకుంటారు. కానీ ఇతరులు తప్పులను సరిదిద్దే ప్రయత్నంలో తలపెట్టి వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. మీరు నిశ్శబ్దంగా మీ పనిలో దృష్టి పెట్టడం వలన మంచి ఫలితం వస్తుంది. ఆర్థిక పరంగా ఆ రోజు ఆదాయం కొంచెం స్థిరంగా ఉంటుంది. గతంలో మీరు చేసిన పెట్టుబడులకు లాభం రావచ్చు, కానీ కొత్త ఖర్చులు కూడా ఉండవచ్చు. ముఖ్యంగా ఇంటి అవసరాల కోసం ఖర్చులు పెరగచ్చు. ఆర్థికంగా నిలకడగా ఉండడానికి ఆ రోజు కొత్త అప్పులు తీర్చుకోవడానికి నివారించాలి. ఆరోగ్యపరంగా ఆ రోజు మీరు శారీరకంగా బలంగా ఉన్న మానసికంగా కొంత అలసట అనిపించవచ్చు. ఎక్కువగా ఆలోచించడం, ఆతృత చూపించడం వలన నిద్ర సరిగ్గా లేకపోవచ్చు. కనుక ఆ రోజు రాత్రి వేళల్లో ఫోన్ లేదా పని తగ్గించి విశ్రాంతి తీసుకోవడం అవసరం. కుటుంబ విషయాలలో ఆ రోజు మీరు వారితో చక్కగా సమయాన్ని వెచ్చిస్తారు. దూరంగా ఉన్న స్నేహితులు లేదా బంధువులతో మాట్లాడటం జరుగుతుంది. చిన్న చిన్న విషయాలపైన వివాదాలు తలెత్తినా మీరు ముందుగా స్పందిస్తే ఆ పరిస్థితి సులభంగా సర్దుకుంటుంది. మేషరాశి వారి వ్యక్తిత్వం ఆ రోజు సమతుల్యంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పాటు ఆలోచనాత్మకత కూడా పెరుగుతుంది. మీరు మీ లక్ష్యాల దిశగా నిశ్శబ్దంగా కదులుతారు. ఆ రోజు మీలోని సహనం, క్రమశిక్షణ మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. నవంబర్ ఎనిమిది మీకు మౌనం కూడా ఒక శక్తి అని నేర్పించే రోజు.
ప్రతిసారి స్పందించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు నిశ్శబ్దం కూడా పెద్ద విజయం తెస్తుంది. మొత్తానికి నవంబర్ ఎనిమిది మేష రాశి వారికి స్థిరత, ఆత్మవిశ్వాసం మరియు ఆలోచనాత్మకతను ఇచ్చే రోజు. మాట్లాడే ముందు ఆలోచించండి. చేసే పనిలో చిత్తశుద్ధి ఉంచండి. విజయాలు స్వయంగా మీ వైపు వస్తాయి. నవంబర్ తొమ్మిది సాహస భావన పెరిగే రోజు. ఈరోజు చంద్రుడు సప్తమ స్థానంలో ఉండడం వలన మేష రాశి వారి వ్యక్తిత్వంలో సాహసం, కొత్త ఆలోచనలు మరియు నాయకత్వ భావన ఎక్కువ అవుతుంది. ఈరోజు మీరు ఏదైనా కొత్త విషయాన్ని ప్రారంభించాలనే ఉత్సాహంతో ఉంటారు. కుజుడు బలంగా ఉన్నందున మీరు ఎవరైనా చెబితే కాదని చెప్పే ధైర్యం కూడా ఉంటుంది. మీకు నాయ న్యాయం కోసం గలమెత్తుతారు. వీరి ప్రవర్తనలో ఈరోజు కొంత కఠినత్వం కూడా కనిపిస్తుంది. ఎందుకు అంటే వీరు అబద్ధాన్ని సహించరు. ఈరోజు మీరు నిజాయితీగా ఉండడంతో పాటు ఇతరులను కూడా నిజాయితీగా ఉండమని ప్రోత్సహిస్తారు. బుధుడు సానుకూల దృష్టి వేస్తుండడం వలన మాటల్లో స్పష్టత, సమాధానం చెప్పే తీరు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న విషయాలపై చర్చలు జరిగినా మీరు వాటిని ప్రేమతో, హాస్యంతో పరిష్కరిస్తారు. ఈరోజు మీ వ్యక్తిత్వం ఒక నాయకుడిలాగా ఉంటుంది. మీరు ముందుకు నడుస్తారు. ఇతరులు మిమ్మల్ని అనుసరిస్తారు. ఎనిమిదవ తేదీకి వీరి మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కానీ అంతర్గతంగా కొత్త మార్పుల కోసం ఎదురు చూస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న తపన, ఏదైనా పని కొత్తగా చేయాలన్న ఆలోచన వీరిలో బలంగా ఉంటుంది. ఈరోజు వీరి ఆకర్షణీయత మరింత పెరుగుతుంది. ఎవరి దృష్టిలోనైనా వీరు ప్రత్యేకంగా కనిపించే అవకాశం ఉంటుంది. వీరి నడవడిక ఈ రోజున శక్తివంతంగా, ప్రేరణాత్మకంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని చుట్టుపక్కల వారికి ఒక దిశానిర్దేశం లాంటిది అవుతుంది. నవంబర్ పది మేష రాశి వారికి ఆశలు నిజమయ్యే రోజు. కానీ కొంచెం జాగ్రత్త అవసరమైన సమయం. ఆ రోజు సూర్యుడు మరియు బుధుడు మీ రాశికి అనుకూల దిశలో సంచరిస్తూ మీరు చేసిన పనులకు ఫలితాలు అందిస్తారు. అయితే కేతువు మరియు రాహువు ప్రభావం కారణంగా ఆ రోజు ఆ రోజు నిర్ణయాల్లో కొంచెం గందరగోళం ఉండొచ్చు. అందుకే నిర్ణయం తీసుకోవద్దు, ఆతృతగా నిర్ణయం తీసుకోవద్దు. కార్యక్షేత్రంలో ఆ రోజు మీకు నాయకత్వం లభించే అవకాశం ఉంది. మీరు పనిచేసే అధికారులు గౌరవిస్తారు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు అప్పగించబడతాయి. అయితే ఎవరు మీ పనిని తగ్గించేందుకు ప్రయత్నించవచ్చు. కాబట్టి మీరు చేసే ప్రతి పనిని కూడా ధృవీకరించుకొని ముందుకు వెళ్ళండి. ఆర్థిక పరిస్థితులు ఆ రోజు మెరుగు స్థాయిలో ఉంటాయి. గతంలో చేసిన ప్రయత్నాలకు ప్రతిఫలం రావచ్చు. కానీ పెట్టుబడుల విషయంలో ఆ రోజు కొంత జాగ్రత్తగా ఉండాలి. అవసరం లేని ఖర్చులను తగ్గించుకోండి. ముఖ్యంగా సాయంత్రం సమయాలలో ఖర్చులు చేయడంలో ఆలోచించండి. ఆరోగ్యపరంగా ఆ రోజు మీకు తేలికపాటి ఒత్తిడి ఉండవచ్చు. మానసిక ఆందోళన వలన తినే అలవాటు మార్ మారవచ్చు. నీరు ఎక్కువగా తాగడం, శరీరానికి విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. కుటుంబ జీవితం ఆ రోజు సంతోషంగా ఉంటుంది. దంపతుల మధ్య స్నేహం, ప్రేమ పెరుగుతుంది.
ఇంట్లో కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వృద్ధులు మీపైన ఆశీర్వాదం కురిపిస్తారు. పిల్లలతో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. మేషరాశి వారి వ్యక్తిత్వం ఆ రోజు మరింత ఆత్మవిశ్వాసంగా ఉంటుంది. మీ మాటల్లో శక్తి ఉంటుంది. మీరు చెప్పినది జరిగేలా ఉంటుంది. మీలో ఉన్న నాయకత్వ ధోరణి మరింత బలపడుతుంది. నవంబర్ తొమ్మిది మీకు సరైన సమయం ఇప్పుడు వస్తుంది, కానీ దానికోసం నిలకడ అవసరమని గుర్తు చేసే రోజు. మీరు నిలకడగా ఉంటే అదృష్టం మీ వైపు వస్తుంది. మొత్తానికి నవంబర్ తొమ్మిది మేషరాశి వారికి కొత్త అవకాశాలు, ఆత్మవిశ్వాసం మరియు గౌరవం తీసుకువచ్చే రోజు. కానీ తొందరపాటు నిర్ణయాలు తప్పిస్తే ఆ రోజు పూర్తిగా విజయదాయకం అవుతుంది. నవంబర్ తొమ్ పది లోతైన ఆలోచనలు రోజు, గౌరవం పెరిగే సమయం. ఈరోజు గురుడు లాభస్థానంలో బలంగా ప్రభావం చూపుతుండటంతో మేషరాశి వారు చాలా లోతుగా ఆలోచించే స్వభావం ప్రదర్శిస్తారు. ఈరోజు మీరు పాత అనుభవాల నుండి నేర్చుకున్న పాఠాలను గుర్తుకు చేసుకుంటారు. మీ ప్రవర్తనలో పరిపక్వత, మాటల్లో గౌరవం కనిపిస్తుంది. ఈ రోజున మీరు ఎవరిని చిన్నచూపు చూడరు, అందరినీ గౌరవం గౌరవంగా చూసి మాట్లాడతారు. మీరు చేసే పనుల్లో బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. సూర్యుడు సూర్యుడు లాభస్థానంలో ఉండడం వలన ఆర్థికంగా లాభం, మానసికంగా ప్రశాంతత, సామాజికంగా గౌరవం పెరుగుతాయి. ఈరోజు మీరు చుట్టుపక్కల వారికి ఆదర్శంగా నిలుస్తారు. మీ నిర్ణయాలు ఇతరులకు కూడా ఉపయోగపడతాయి. మానసికంగా సంతృప్తి లభిస్తుంది. పదవ తేదీ వీరి లోపల ఉన్న ఆవేశం కొంచెం పెరుగుతుంది. ఏ పనినైనా తక్షణ ఫలితం చూడాలన్న తపన ఉంటుంది. ఆతృత కొంచెం ఎక్కువగా అవుతుందని చెప్పుకోవాలి. కానీ వీరు ప్రయత్నం ఆపరు. ఎంత కష్టమైనా ముందుకు సాగుతారు. ఈరోజు వీరి పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసం అన్నీ కలిసి గొప్ప ఫలితాలు తీసుకువస్తాయి. మరి వీరి నడవడిక ఈ రోజున ప్రశాంతతతో కూడిన ఆత్మవిశ్వాసంలా ఉంటుంది. వీరి మాటల్లో ఆత్మబలం, హృదయంలో కృతజ్ఞత, మనసులో దైవభక్తి ఉంటుంది. మేషరాశి వారికి ఈ నం నవంబర్ పదవ తేదీ అనేది చాలా కీలకమైన రోజు. ఈరోజు రాశికి అధిపతి అయిన మంగళగ్రహం సింహరాశిలో శక్తివంతమైన స్థితిలో ఉంది. అలాగే చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తూ మీ నాలుగవ గృహంలో ఉన్నారు. దీని వలన మీ కుటుంబ సంబంధాలు, మనసు ప్రశాంతత, మానసిక స్థిరత్వం మీరు ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఒకవైపు మంగళుడు మీకు ఉత్సాహం, ధైర్యం ఇస్తున్నప్పటికీ చంద్రుడు కొంత సున్నితత్వ, భావోద్వేగం కలిగిస్తాడు. అందుకే ఈరోజు మీరు చేసే పనులు ఆతృతగా కాకుండా కొంచెం ఆలోచించి చేయాలి. ఈరోజు ఉదయం నుంచి కొంచెం గందరగోళంగా మొదలవుతుంది. ఎవరో ఒకరు చెప్పిన మాట వల్ల మీ మనసు కాస్త బాధపడవచ్చు. కానీ ఆ బాధను మనసులో పెట్టుకోకుండా ఆలోచనలను సరిచేసుకుంటే ఆ రోజు మొత్తం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది.
మేషరాశి వారికి ఈరోజు పనుల్లో అనుకోని మార్పులు వస్తాయి. ఉదయం చేయాలనుకున్న పనులు సాయంత్రానికి మారవచ్చు. కానీ ఆ మార్పు చివరికి మీకు మంచిగానే ఉంటుంది. మంగళుడు బలంగా ఉండటం వలన ధైర్యం, ఉత్సాహం పెరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులైన మేషరాశి వారికి పై అధికారుల నుంచి కూడా ప్రశంసలు వస్తాయి. మీరు చేసే కష్టాన్ని గుర్తించి రోజు ఇది. మీ మాటలకు విలువ ఇస్తారు. మీ నిర్ణయాలు సరిగ్గా ఉన్నాయని వాళ్ళు అంగీకరిస్తారు. వ్యాపారస్తులకు అయితే కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతకాలంగా ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు, డీల్స్ ఈ రోజున మళ్ళీ కదలికలోకి వస్తాయి. ఈరోజు సంతకాలు చేయడం, కొత్త ఒప్పందాలు మొదలు పెట్టడానికి శుభ సమయం. చంద్రుడు నాలుగవ గృహంలో ఉన్నందున కుటుంబ విషయాలలో కొంత ఆందోళన ఉండవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఆరోగ్యం గురించి లేదా పిల్లల చదువుల గురించి కొంత టెన్షన్ అనేది ఉండవచ్చు. కానీ అది తాత్కాలికమే. సాయంత్రం కల్లా ఆ సమస్య సర్దుబాటు అవుతుంది. మీ జీవిత భాగస్వామి మాటలు ఈరోజు కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ అది వారి ఉద్దేశం కాదు. కాబట్టి కోపపడకుండా ప్రశాంతంగా స్పందిస్తే సౌఖ్యం వస్తుంది. ధన విషయంలో ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. అప్రయోజన ఖర్చులు చేయకండి. ఎవరో అడిగితే డబ్బు అప్పుగా ఇవ్వాలన్నా కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మంగళుడు బలంగా ఉన్నప్పటికీ బుధుడు కొంచెం బలహీనంగా ఉండడం వలన ఆర్థిక నిర్ణయాలలో కొంత తప్పు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాలలో అతి ఉత్సాహం వద్దు. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు కొంత అలసట, తలనొప్పి, ఒత్తిడి అని అనిపించవచ్చు. మీరు తక్కువగా నిద్రపోతే ఈ సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి నీళ్లు బాగా తాగడం, సమయానికి తినడం, కొంత సమయం విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఉదయాన్నే లేచి చిన్న పూజ చేయండి. గుడిలో హనుమాన్ స్వామిని దర్శించండి. ఆ ఎనర్జీతో రోజు మొత్తం బలంగా ఉంటుంది. మేషరాశివారు ఈరోజు ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. మీ మాటల్లో ధైర్యం ఉంటుంది, కానీ కొన్నిసార్లు ఆ మాటలు కాస్త గట్టిగా అనిపించి ఇతరులను బాధ పెట్టవచ్చు. కాబట్టి కొంచెం సాఫ్ట్గా మాట్లాడండి. మీ మాటల్లో చిన్న మృదుతత్వం పెంచుకుంటే అన్ని పనులు సులభంగా సాగే అవకాశం ఉంది. ఈరోజు ప్రేమ విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు మీ మనసులో ఉన్నది చెప్పాలనుకుంటే ఈరోజు మంచి టైం కాదు, కానీ పాత అపార్థాలు తొలగిపోవడానికి ఇది ఒక మంచి సమయం. మీ స్నేహం, మీ నిజాయితీతో మీకు ప్రియమైన వ్యక్తి మళ్ళీ దగ్గరకు అవ్వవచ్చు. సాయంత్రం తర్వాత సమయం మీకు అనుకూలంగా మారుతుంది. భగవంతుని ఆశీర్వాదం మీతో పాటు ఉంటుంది. ఇంట్లో దీపం వెలిగించి తులసి పూజ చేయండి. మంగళం దోషం ఉన్నవారు అయితే హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది.
ఇది మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. మొత్తానికి చెప్పాలి అంటే నవంబర్ పదవ తేదీ మేషరాశి వారికి పాజిటివ్ ఫలితాలు కలిగించే రోజు. కానీ కొంత జాగ్రత్త అవసరం. మీరు ధైర్యంగా ఆలోచించి పని చేస్తే విజయాలు తప్పక వస్తాయి. ఆ రోజు మీ కష్టానికి ఫలితం దొరకడమే కాదు, కొత్త ఆరంభాలకు కూడా ఇది మంచి రోజు, శుభ సూచన. ఈరోజు ఎరుపు రంగు దుస్తులు ధరించడం, హనుమంతుడిని దర్శించడం శుభప్రదం. లక్కీ టైం ఉదయం పది గంటల పదహైదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. లక్కీ నంబర్ తొమ్మిది, లక్కీ కలర్ గులాబీ లేదా ఎరుపు. ఈ మూడు రోజుల్లో మేషరాశి వారి వ్యక్తిత్వం చాలా స్పష్టంగా, శక్తివంతంగా కనిపిస్తుంది. వీరి మాటల్లో ధైర్యం, కళ్ళల్లో నిజాయితీ, ప్రవర్తనలో సమతుల్యం ఉంటుంది. సూర్యుడు లాభస్థానంలో ఉండటం వలన వీరి ప్ర కృషికి గుర్తింపు వస్తుంది. కుజుడు బలంగా ఉండటం వలన వీరి ఉత్సాహం ఇతరులకు కూడా ప్రేరణగా మారుతుంది. చంద్రుడు ప్రతిరోజు వేరువేరు స్థానాల ద్వారా వీరి మనసులోని మార్పులను తెస్తున్న ప్రతి మార్పు ఒక పాఠం, ప్రతి అనుభవం ఒక బలం అవుతుంది. ఈ మూడు రోజుల్లో మేషరాశి వాళ్ళ ప్రవర్తన చాలా ఉత్సాహంగా ఉంటుంది. వీరికి ఎవరైనా అడ్డుపడితే సహించరు, కానీ మంచిగా మాట్లాడితే, గౌరవిస్తే గుండె విప్పి సాయం చేస్తారు. వీరి హృదయం పెద్దది, కానీ స్వభావం కొంచెం అగ్ని లాంటిది, వేడెక్కుతుంది కానీ వెంటనే చల్లబడుతుంది. మొత్తం మీద ఈ మూడు రోజుల్లో మేషరాశి వాళ్ళు ధైర్యం, ఉత్సాహం, సాహసంతో ముందుకు సాగుతారు. జీవితం మీద నమ్మకం పెరుగుతుంది. భవిష్యత్తు గురించి ఆశావాహంగా ఉంటారు. ఎవరి మాటలు వినకపోయినా తమ దారిలో నడుస్తూ చివరికి విజయం సాధించే వ్యక్తులుగా మెలగగలుగుతారు. మేషరాశి వారు ఈ రోజుల్లో మాటలతో కాదు, పనులతో ఆకట్టుకుంటారు. వీరి కృషి, వీరి ధైర్యం, వీరి స్పష్టత ఇవే ఈ రోజుల్లో వారికి గౌరవం, గుర్తింపు మరియు విజయాన్ని తీసుకొస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.